సార్వత్రిక ఎన్నికల వేళ ఇటీవల హైదరాబాద్లో భారీగా నకిలీ నోట్లు పట్టుబడటం కలకలం రేపుతోంది. వాహనాలు తనిఖీ చేస్తుండగా బాలాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో 25 లక్ష రూపాయలు విలువైన నకిలీ నోట్లు పట్టుకున్నారు పోలీసులు. వాటిని మహారాష్ట్ర నుంచి తీసుకొచ్చినట్లు గుర్తించారు. అయితే ఇలాంటి వార్తలు తరచుగా వెలువడుతూనే ఉన్నాయి. దేశంలోని ఏదో ఒక ప్రాంతంలో నకిలీ నోట్లను పట్టుకుంటున్నారు అనే వార్త వింటూనే ఉన్నాయి. మరి ఈ నకిలీ నోట్లు మన వరకు వస్తే ఏం చేయాలి? మార్కెట్ ఉన్న నకిలీ 500 రూపాయలు నోట్లను ఎలా గుర్తించాలి? ఒరిజినల్ నోట్లకు ఉన్న సెక్యూరిటీ ఫీచర్స్ ఏంటి అనేది ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తెలుసుకోవాలి. దొంగ నోట్లు ముద్రించేవారు చిన్న మార్కెట్లను టార్గెట్ చేసుకుని నోట్లను మార్చుతున్నట్లు సమాచారం. కూరగాయల మార్కెట్లు, కిరాణా దుకాణాలు అయితే ఎవరూ గుర్తుపట్టరని వాటిల్లోకి ఈ నకిలీ నోట్లను తీసుకొస్తున్నారట. అందుకే 500 రూపాయలు నకిలీ నోట్లను గుర్తించేందుకు వాటికి ఫీచర్లు తెలుసుకుందాం. 10 ముఖ్యమైన currency ఫీచర్లు ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలని బ్యాంకింగ్ రంగ నిపుణులు సూచిస్తున్నారు. అవేంటో తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఇలాంటి ఆసక్తికర రాజకీయ, సామాజిక, ఆర్థిక, సినిమా రంగ ప్రత్యేక విశ్లేషణాత్మక కథనాల కోసం మా Jaano jaago tv ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో లింక్స్ సేవ్ చేసుకుని ఇతరులకు షేర్ చేయండి. ఈ వీడియోకు ఓ లైక్ ఇచ్చి ఇతరులకు ఈ వార్త చేరేలా మాకు ప్రోత్సాహం కల్పించండి. ఇక వివరాలలోకి వెళ్లితే 500 currency నోటుపై కొన్ని చిహ్నాల ఆధారంగా అది నకిలీ నోటునా లేక ఒరిజినల్ నోటా అన్నది గుర్తించవచ్చు. నకలి లేదా ఒరిజినల్ నోటా అన్నది గుర్తించేందుకు దోహదపడే ప్రధాన ఫీచర్లో నోటుపై కనిపించే సెక్యూరిటీ థ్రెడ్ ఒకటి. నోటును కంటికి ఎదురుగా పట్టుకుని చూసినట్లయితే నోటు మధ్యలో గ్రీన్ కలర్ థ్రెడ్ అనేది కనిపిస్తుంటుంది. అలాగే కొంచెం వంచి చూస్తే అది నీలం రంగులోకి మారుతుంది. ఎదురుగా పట్టుకున్నప్పుడు ఆకుపచ్చ రంగులో ఉన్న థ్రెడ్ 45 డిగ్రీల కోణంలోకి వంచినప్పుడు బ్లూ రంగులో మారుతుంది. ఈ మార్పు నకిలీ currency నోట్లలో కనిపించదు. మన నోటు నకిలీయా లేదా ఒరిజినల్లా అన్నది గుర్తించే వాటిలో 500 currency నోటు ఎడమ వైపున కింది భాగంలో మీకు ఓ ఇమేజ్ కనిపిస్తుంది. దీనినే లాటెంట్ ఇమేజ్ అని అంటారు. దాని లోపల ఏముందో స్పష్టంగా కనిపించదు. మహాత్మా గాంధీ 2005 currency నోట్ల సిరీస్లో విడుదల చేస్తున్న 100 రూపాయలు, అంతకంటే ఎక్కువ విలువైన నోట్లపై ఈ ఫీచర్ ముద్రిస్తోంది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. నోటు ఎడమ వైపు కింద భాగంలోని పట్టీ లోపల నోటు విలువ సంఖ్యా రూపంలో ఉంటుంది. ఆ పట్టీపై వెలుతురు పడేటట్లు చేస్తే లాటెంట్ ఇమేజ్ స్పష్టంగా కనిపిస్తుంది. ఇలా గుర్తించే వాటిలో మరో ఆప్షన్ నోటుకు ఎడమ వైపు 500 నంబర్ సగమే ముద్రించారా అనేలా మీకు కనిపిస్తుంది. దీనికి వెనుక భాగంలోనూ అలాగే కనిపిస్తుంది. వెలుతురులో పెట్టి చూస్తే 500 సంఖ్య మీకు స్పష్టంగా కనిపిస్తుంది. దీనిని సీత్రూ రిజిస్టర్ ఫీచర్ అని అంటారు. ఇలా నోటును గుర్తించే ఆప్షన్లో బ్లీడ్ లైన్స్ ఒకటి 500 currency నోటుకి ఇరువైపులా నల్లని లైన్స్ 5 చొప్పున ఉంటాయి.
వీటినే బ్లీడ్ లైన్స్ లేక బ్లీడ్ మార్క్స్ అని అంటారు. ఈ లైన్స్ చేతితో తాకితే ఉబ్బెత్తుగా ఉంటాయి. ఈ లైన్స్ నోటు విలువ తెలుసుకునేందుకు ఉపయోగపడతాయి. 5 లైన్లు ఉన్నాయంటే 500 రూపాయలు అని, 4 లైన్లు మాత్రమే ఉంటే 100 రూపాయలు నోటు, 4 బ్లీడ్ లైన్ల మధ్యలో 2 చిన్న సర్కిల్స్ ఉన్నట్లయితే 200 రూపాయలు నోటు అని గుర్తించవచ్చు. నోటు నకిలీదా లేక ఒరిజినల్లా అని తేలుకునే మరో ఆప్షన్ కూడా ఉంది. అదేమిటంటే నోటుకు మధ్యలో మహాత్మా గాంధీ చిత్రం, రిజర్వ్ బ్యాంక్ సీల్ ఉంటుంది. అలాగే కుడి వైపు అశోక స్తూపం ఉంటుంది. నోటుపై కుడి, ఎడమ చివరి భాగంలో ఉండే బ్లీడ్ లైన్లను ఇంటాగ్లియో ప్రింటింగ్ లేక రైజ్ ప్రింటింగ్ అని అంటారు. ఈ విధానంలో ప్రింట్ చేసిన నోట్లను తాకినప్పుడు ఉబ్బెత్తుగా ఉన్నట్లు కనిపిస్తాయి. నోటు నకిలీదియా లేక ఒరిజినల్లా అన్నది తేలుకోనే మరో option water mark, electrotype water mark. నోటుపై security thread పక్కనే రిజర్వ్ బ్యాంక్ గవర్నర్ సంతకం ఉంటుంది. దాని కింద ఆర్బీఐ ఎంబ్లం కనిపిస్తుంది. ఆ పక్కన ఖాళీగా ఉండే భాగంలో పరిశీలించి చూసినట్లయితే మహాత్మా గాంధీ వాటర్ మార్క్ ఉంటుంది. ఈ చిత్రాన్ని ఎలక్ట్రోటైప్ వాటర్ మార్క్ అని అంటారు. ఇది నోటుపై చెక్కినట్లుగా కనిపిస్తుంది. గాంధీ చిత్రం వాటర్ మార్క్ పక్కనే డినామినేషన్ తెలిపే సంఖ్య కూడా ఉంటుంది. ఇలా నోటును గుర్తించే మరో ఆప్షన్ న్యూ నంబరింగ్ ప్యాటర్న్. 2015 తర్వాత ప్రింట్ చేస్తున్న నోట్లపై కుడి వైపు కింద ఉన్న సంఖ్యలో ఒక సెక్యూరిటీ ఫీచర్ ఉంటుంది. ఎడమ నుంచి కుడికి చూస్తే సైజు పెరుగుతున్నట్లు కనిపిస్తుంది. అయితే నంబర్కు ముందు ఉండే 3 ఇంగ్లీష్ అక్షరాల సైజు పెరగదు. అవన్నీ ఒకే సైజులో కనిపిస్తాయి. ఆ తర్వాత వచ్చే 6 నంబర్లలో ఒక్కో సంఖ్య సైజు కుడివైపు పెరుగుతూ వస్తుంది. ఈ నంబరే రెండు నోట్లకు ఒకేలా ఉండదని గుర్తుంచుకోవాలి. ఇలాంటి ఆప్షన్లలో మరోటిది optically variable ink. Currency note కుడివైపు రిజర్వ్ బ్యాంక్ ఎంబ్లం, అశోక స్తంభానికి మధ్యలో రూ. 500 అనే సంఖ్య ఉంటుంది. కంటికి నోటును ఎదురుగా పెట్టుకుని చూసినప్పుడు ఈ నంబర్ ఆకుపచ్చ రంగులో, సమాంతరంగా పట్టుకుంటే బ్లూ రంగులో కనిపిస్తుంది. ఈ సంఖ్య ప్రింట్ చేసేందుకు ఆప్టికల్లీ వేరియబుల్ ఇంక్ వినియోగిస్తారు. అందుకే ఆ నంబర్ రంగులు మారుతుంది. ఇలా నోటును గుర్తించే వాటిలో మరో కీలక అంశం నోటు వెనుక వైపు భాగం. currency నోటు వెనకాల ఎడమ వైపు కింది భాగంలో నోటు ముద్రించిన సంవత్సరం ఉంటుంది. దానికి పక్కన స్వచ్ఛ భారత్ లోగో, నినాదం సైతం ఉంటాయి. ఆ పక్కనే లాంగ్వేజ్ ప్యానెల్ కనిపిస్తుంది. ఇందులో తెలుగు భాషతో పాటు 15 భాషల్లో నోటు విలువ రాసి ఉంటుంది. మరోవైపు రూ. 500 currency నోటుపై ఎర్రకోట, రూ. 200 currency నోటుపై సాంచీ స్తూపం, రూ. 100 currency నోటుపై రాణి కావావ్ ఇమేజెస్ కనిపిస్తాయి. నోటు నకిలీదా లేక ఒరిజినల్లా అన్నది సరిచేసుకునే మరో చిట్టచివరి అంశం బ్యాంకుకు వెళ్లి చెక్ చేసుకునే ఆప్షన్. దొంగ నోటు అని అనుమానం వస్తే బ్యాంకుకు వెళ్లి చెక్ చేయవచ్చు. బ్యాంకు సిబ్బంది పరిశీలించి నకిలీదో ఒరిజినల్దో మీకు చెప్తారు. ఒకవేళ నకిలీ నోటు అయినట్లయితే దానిని తీసుకుని ఎంత విలువైన నోటును వారు తీసుకున్నారో ఒక రసీదు ఇస్తారు. ఆ నకిలీ నోటు ఎవరి మనకు ఇచ్చారో వారికి ఆ రసీదు చూపించి నకిలీ నోటని చెప్పవచ్చు. అయితే ఆ రసీదుకు ఎలాంటి మారక విలువ ఉండదని గుర్తుంచుకోవాలి.
లతో పాటు రాజకీయ, సినిమా, సామాజిక రంగ అంశాలపై ప్రత్యేక కథనాల కోసం మా Jaano jaago టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇతరులకు మా లింకులు షేర్ చేయండి.